Power star Pawan Kalyan గారు స్థాపించిన Janasena పార్టీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో కీలకమైన పార్టీగా నిలిచిందని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. ముఖ్యంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో Janasena పార్టీ ప్రభంజనాన్ని సృష్టించింది. దీంతో ఒక్కసారిగా రెండో అతిపెద్ద పార్టీగా రాష్ట్రంలో అవతరించింది Janasena పార్టీ. మరోవైపు జనసేనలోకి సభ్యతలు కూడా పెరిగిపోతున్నాయి. మరోవైపు చాలామంది మాజీ వైసీపీ నాయకులు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు ఇలా చాలామంది Janasena పార్టీ వైపు చూస్తున్నారు. Pawan Kalyan గారితో భేటీ అనంతరం Janasena పార్టీలో జాయిన్ అయినందుకు వారి రెడీ అవుతున్న విషయం తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం జనసేనలోకి భారీ ఎంట్రీ ఇవ్వనున్నారట మాజీ వైసీపీ ఎంపీ విజయసాయిరెడ్డి గారు. ఇప్పటికే డిప్యూటీ సీఎం గారితో కీలక భేటీ నిర్వహించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే Pawan Kalyan గారికి సమాచారం ఇచ్చినట్లు తెలుస్తోంది. Pawan Kalyan గారికి కూడా ఓకే అనేసినట్లు తెలుస్తోంది. దీంతో బిగ్ షాక్లో ఉన్నారట వైసీపీ శ్రేణులు. అయితే దీనిపై అధికార ప్రకటన త్వరలోనే రాబోతోంది. మరోవైపు లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం పవర్ స్టార్ Pawan Kalyan గారు నటించిన లేటెస్ట్ మూవీ ఓజీ అత్యధిక కలెక్షన్స్తో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఇటు రాజకీయ నాయకులు చాలామంది ఓజీ సినిమాని థియేటర్కి వెళ్ళి చూస్తున్నారు. Pawan Kalyan గారి రేంజ్ ఇదిరా అంటూ అభిమానులు సోషల్ మీడియాలో పలు కామెంట్ల వర్షం కురిపిస్తున్న విషయం విదితమే.